మీటింగ్ పెట్టారు.
కార్యక్రమంలో తదుపరి ప్రార్థన. మా విద్యాలయ చిన్నారులు సరస్వతి మన ప్రసంగం నీరులా ఆవిరై జీవితమే శాపమై మరణమే శరణ్యమైన వేళ ఇక డాక్టర్లు ఎంత చెప్పినా కోరుచున్నాను. తదుపరి ఈ కార్యక్రమ నిర్దేశకులు కోరుచున్నాను. తదుపరి ఈ కార్యక్రమ నిర్దేశకులు ఓర్పుతో అపర బకీరులు నేర్పు ఓర్పుతో అపర బకీరులు నేర్పుగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. తదుపరి మన విద్యాలయ ప్రధాన చంద్రంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. తదుపరి మన విద్యాలయ ప్రధాన విద్యాలయం చుట్టూ పరిక్రమిస్తూ కర్తవ్య నిర్వహణ దక్షతతో క్రమశిక్షణ చుట్టూ పరిక్రమిస్తూ కర్తవ్య నిర్వహణ దక్షతతో క్రమశిక్షణకు విద్యలో ముందడుగు వేస్తారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. ఆ లక్ష్య ఛేదనకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయుక్తకరమైనది. కాబట్టి
మేడం మేడం.
టాబ్లెట్స్ అన్నీ కూడా రెస్పెక్టివ్ పిహెచ్సిస్కి మూవ్ చేశారు. అక్కడ నుండి అదన్నీ కూడా ఎంపీడీఓస్ అండ్ మున్సిపల్ కమిషనర్స్ ద్వారా స్కూల్స్కి వెళ్ళడం జరుగుతుంది. స్కూల్స్, కాలేజెస్, అంగన్వాడీస్ అన్నీ కూడా. స్కూల్ ఎడ్యుకేషన్స్లో మాత్రం దాదాపుగా 2700 స్కూల్స్లో కలిపి ఇవాళ 3,25,000 పిల్లలకి, స్టూడెంట్స్కి ఇవాళ ఈ ఆల్బెండజాల్ అడ్మినిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 1.35 lakh anganwadi kids కూడా, 0 to 5 years ఉన్న కిడ్స్కి అందరికి కూడా, సారీ, 1 to 5 years ఉన్న కిడ్స్ కూడా ఇవాళ ఆల్బెండజాల్ ఇవ్వడం జరిగింది. దీని తర్వాత Plus 1, plus 2 intermediate colleges, degree colleges, ITI, polytechnics అన్ని చోట్ల కూడా ఈ 18 సంవత్సరాల్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఎన్యూమరేట్ చేసేసుకొని ఒక సిస్టమేటిక్గా వాళ్ళందరికీ కూడా ఇవాళ అడ్మినిస్టర్ చేస్తున్నాము. సపోజ్ వివిధ కారణాల వలన ఇవాళ చేయలేకపోయాను, తీసుకోలేకపోయాము అంటే ఎక్కడైనా మా ఊరు వెళ్ళాము or I mean they are fall ill health, అట్లాంటి వాళ్ళకి ఒక మాపప్ సెషన్గా మరొకసారి 16 ఫిబ్రవరి రోజున వాళ్ళందరూ కూడా again re-attempt of administrations of albendazole చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా with the help of coordination of all departments Prakasam జిల్లాలో ఆల్మోస్ట్ అరౌండ్ ఇవాళకి 90% ఆఫ్ కిడ్స్ ఖచ్చితంగా అందరూ కూడా తీసుకుంటారని అంచనా చేస్తున్నాము. ఖచ్చితంగా మిగిలిపోయిన వాళ్ళకి 16th February 100% cover చేయడానికి అన్ని ఏర్పాటు చేస్తున్నాము.
వాళ్ళ నేషనల్ డివార్మింగ్ డే సందర్భంగా ప్రకాశం జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా మరి నవోదయ స్కూల్లో మరి ఆల్బెండజాల్ ట్యాబ్లెట్ని అంటే నులి పురుగుల కోసమని ఇవ్వడం జరిగింది. అయితే మనకు తెలుసు, మన భారతదేశంలో జనరల్గా బయట ఎక్కువగా మలమూత్ర విసర్జన ద్వారా కూడా మరి చాలా వరకు మా నులి పురుగులు అనేది పసిపిల్లల్లో, చిన్నపిల్లల్లో, స్కూల్కి వెళ్ళే స్కూల్ ఏజ్ పిల్లలను కూడా ఎక్కువగా డెవలప్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్గా కూడా దీన్ని తీసుకువెళ్ళడం కూడా చాలా చాలా సంతోషం. అంతేకాకుండా మనకి 1 నుంచి 19 సంవత్సరాల వయసు పిల్లలు దాదాపుగా మన జిల్లాలో మరి 6 లక్షల మంది పిల్లలు ఉన్నారు. అందులో మరి 1 to 5 వరకు ఉండే ఏజ్ గ్రూప్ పిల్లలు మరి దాదాపుగా 3 లక్షల పైన ఉన్నారు. కాబట్టి దానికి అంగన్వాడీల ద్వారా కూడా వాళ్ళకి మెడిసిన్ ఇవ్వడము, అలాగే ప్రతి 6 నెలలకు ఒకసారి కనుక మనం దీన్ని కనుక తీసుకున్నట్లయితే కంపల్సరీగా మరి పిల్లలు నులిపురుగులు బారి నుంచి మనం బయటపడడానికి, అంతేకాకుండా వాటి వలన వచ్చే అలర్జీస్ మెయిన్గా ఏంటంటే వాటి వలన చాలామందికి పిల్లలకి అలర్జీలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి దీని అంతటి కూడా నివారించడం కోసం మన భారత ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎన్నో మరి జాగ్రత్తలు చర్యలు తీసుకుంటున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేసి మరి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.